S R seven T V news కి స్వాగతం. నా పేరు స్వాతి. సత్యవేడు ప్రజల కోసం వెనకడుగు వేసే ప్రసక్తే లేదు. ప్రచారంలో సక్సెస్ దిశగా దూసుకుపోతున్న స్వతంత్ర అభ్యర్థి రమేష్ బాబు. స్వచ్ఛందంగా తరలివస్తున్న ప్రజలు భారీ జనసందోహం మధ్య బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో స్వతంత్ర అభ్యర్థి రమేష్ బాబు దంపతుల విస్తృత ప్రచారం. ఈ సందర్భంగా రమేష్ బాబు మాట్లాడుతూ ప్రజలు మార్పు కోరుకుంటున్నారు, అభివృద్ధి కోరుకుంటున్నారు కాబట్టి రెట్టింపు ఉత్సాహంతో ప్రచారం చేసుకోగలుగుతున్నాం. వ్యాపారాలలో కష్టపడి ఎదిగా, వ్యాపార లావాదేవీలే కాదు నా చుట్టుప్రక్కల ప్రజలు కూడా సంతోషంగా ఉండాలని నా వంతు ఇంతకాలం అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చా. అధికారం ఉంటే మరింత మెరుగ్గా ప్రజాసేవ చేయగలనని నమ్మకంతో ప్రత్యక్ష రాజకీయాల వైపు అడుగులు వేసే మొట్టమొదటిసారి సత్యవేడు నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న నా చిత్తశుద్ధిని ప్రజలు నమ్ముతున్నారు. నా స్థాయికి మించి నేను సత్యవేడు నియోజకవర్గ ప్రజల సేవకు అంకితమవుతా. ఇందులో రాజీ పడే ప్రసక్తే లేదని తెలిపారు. రిపోర్టింగ్ బుచ్చినాయుడు కండ్రిగ మండల రిపోర్టర్ బి రామచంద్రయ్య.
యాతాటి రమేష్ బాబన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. యాతాటి రమేష్ బాబన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరుపేదల పెన్నిది, అన్నా అంటే నేనున్నానంటూ అను నిత్యం పేద ప్రజలకు అండగా నిలిచే వ్యక్తి మన యాతాటి రమేష్ బాబన్న. విద్యావంతుడు, గుణవంతుడు, పేద ప్రజల గుండె ధైర్యమై నిలిచినటువంటి మన యాతాటి రమేష్ బాబన్న సత్యవేడు నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిగా మన ముందుకు వస్తున్న యాతాటి రమేష్ బాబన్న గారి గన్న కిసాన్ చెరుకు రైతు గుర్తుపైన మీ యొక్క అమూల్యమైన ఓటును వేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపించవలసిందిగా కోరుకుంటున్నాం. గన్న కిసాన్ చెరుకు రైతు గుర్తుకే మన ఓటు. గన్న కిసాన్ చెరుకు రైతు గుర్తుకే మన ఓటు. గన్న కిసాన్ గుర్తుకే మన ఓటు. గన్న కిసాన్ గుర్తుకే మన ఓటు. చెరుకు రైతు గుర్తుకే మన ఓటు. సత్యవేడు గడ్డ మీద, సత్యవేడు గడ్డ మీద, సత్యవేడు గడ్డ మీద తండే పుట్టిందో వస్తవా తమ్ముడా, స్వతంత్ర అభ్యర్థిగా పోరుకు సయ్యన్నడో వస్తవా చెల్లెలా, యాతాటి రమేష్ అన్న దండుల ముందున్నడో వస్తవా చెల్లెలా, నా వెంట సింగముల అడుగులు అడుగేస్తావా వస్తవా తమ్ముడా.
అరెరరే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల అండైనడో యాతాటి రమేష్ అన్న. కులకై పోరాడిన మన ఆత్మీయుడు రో మన రమేష్ బాబన్న. ఎల్లప్పుడూ అభివృద్ధిలో ముందడుగే వేశారు యాతాటి రమేష్ అన్న. ఆపద ఉన్నాదంటే అండ నిలిచినాడు రో మన రమేష్ బాబన్న. పేదవాళ్ళ గుండెల్లో నిలిచి ఉన్నాడు రో యాతాటి రమేష్ అన్న. నిదంబరి స్నేహశీలి సమరానికి నడిచరో మన రమేష్ బాబన్న. సత్యవేడు గడ్డ మీద, సత్యవేడు గడ్డ మీద, సత్యవేడు గడ్డ మీద యుద్ధం పుట్టిందో వస్తవా తమ్ముడా. స్వతంత్ర అభ్యర్థిగా పోరుకు సై అన్నడో వస్తవా చెల్లెలా. ప్రజల సంక్షేమముకై నిలిచి కొట్లాడరో యాతాటి రమేష్ అన్న. అవినీతి.
నా పెద్దలకి, మీడియా మిత్రులకి, నా అభిమానులకి, ప్రజలకి అందరికీ కూడా వందనాలు తెలుపుతున్నాను. ఇప్పుడు ఈ సందర్భంగా ఏంటంటే ఈ జనాదరణ చూసి మాకు నోటి మాట కూడా రావట్లేదు. మేము స్వతంత్ర అభ్యర్థిగా వేయడానికి కారణం ఈ జనా జనాదరణే. వీళ్ళందరూ ఉండి మాకు మేము ఉంటాము, మాకు అభివృద్ధి కావాలి, మా అభివృద్ధి బాట వైపు వెళ్దాము అని చెప్పడం వల్లనే మేము దీనికి రావటం జరిగింది. ఇది పెద్ద సాహసం అయినప్పటికీ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళందరినీ చూసి మాకు విజయపదంలో వెళ్తున్నట్టుగా అనిపిస్తుంది. మీ అందరూ సహాయ సహకారాలు ఉంటే ఖచ్చితంగా మేము విజయం సాధించి సత్యవేడు నియోజకవర్గాన్ని డెవలప్ చేస్తామని ప్రామిస్ చేస్తున్నాము. దీన్ని ఎప్పుడు కూడా వెనకడుగు వేయము.
మాకు ప్రజలు ఎంత బ్రహ్మరథం పడుతున్నారో మేము కూడా ఊహించలేదు. ఇంతమంది జనాలు వస్తారని, మమ్మల్ని ఇంతలాగా ఆదరిస్తారని మేము కూడా ఊహించలేదు. సత్యవేడు అభివృద్ధి మన నినాదంతో ముందుకు వెళ్తున్నాం మేము. ఈ క్రమంలోని అభివృద్ధి కోసం ఏమేమి చేయాలో అవన్నీ కూడా మా ప్రణాళికలు చేసుకున్నాం ప్రణాళికలు చేసుకున్నాం మేము. అభివృద్ధి కోసం మేము మా మేనిఫెస్టో అంటే చేయగలిగిన పనులకు మట్టుగా మేనిఫెస్టో తయారు చేసుకున్నాము, చేయరాని పనులు కాదు. చేయగలిగిన పనులకి మేము మేనిఫెస్టో తయారు చేసుకున్నాము. వాటిని ఇప్పుడు రిలీజ్ చేస్తాను నేను, ఏమేమి చేస్తాం పనులు అనేది. ముఖ్యంగా విద్య మీద, వైద్యం మీద, రైతుల మీద మేము మౌలిక సదుపాయాలు కల్పించడం మీద మటుకు దృష్టి పెట్టాము మేము. వాటిని ప్రభుత్వంతో సంబంధం లేకుండా మేమే చేస్తాము, మా సొంత ఖర్చులతో మేము చేసేస్తామని చెప్తున్నాము. సొంత ఖర్చులతో పాటు మాతో పాటు ప్రజల్ని, అంటే మీ నియోజకవర్గంలో ప్రజల్ని కూడా భాగస్వామ్యం చేసుకొని ఆ పనుల్ని క్రమంగా కంప్లీట్ చేసుకొని ముందుకు వెళ్తామని, అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తామని నేను ఈ మీడియా మిత్రుల ద్వారా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే నా మీ అందరూ ఓటర్ మహాశయులందరూ కూడాను విజ్ఞతతోటి ఓటు వేసి పదకొండో నెంబర్ నెంబర్పై రైతు చెరుకు రైతు గుర్తుపై ఓటు వేసి రమేష్ బాబును అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని ప్రార్థిస్తున్నాను.